హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కృష్ణుడి దగ్గర ఫోటో దిగాను చూడండి ఫ్రెండ్స్. మేమైతే కైకలూరు వెళ్ళామండి. అక్కడ ఆకలేస్తుంది అనేసి ఇంకా రెస్టారెంట్, మంచి రెస్టారెంట్ ఏంటో చూస్తే ఈలోగా ఈ రెస్టారెంట్ చూసామండి. ఒకసారి చూద్దాం, ట్రై చేద్దామని విజిట్ చేసాం. ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. మా వారైతే తీశారు చూడండి. నన్ను నవ్వు నవ్వు యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ హాయ్ చెప్పు అంటున్నారు. ఓకే, నేను హాయ్ చెప్తున్నాను. అయితే మేము ఆర్డర్ ఇచ్చామండి, వస్తుంది. ఇలా అయితే ఆనియన్స్ పెట్టేశారు. ఇదిగో చికెన్ కర్రీ, గోంగూర రొయ్యలండి, పెరుగు చట్నీ వచ్చేసిందండి. ఆకు ఇదేంటి కొల్లేరు బిర్యానీ అంటండి. బిర్యానీ పేరు వచ్చేసి కొల్లేరు బిర్యానీ, పేరే అదే అంటండి. అక్కడ ఫేమస్ ఏంటనంటే ఇలా చెప్పారు. అయితే మా వారికి నాకు వేస్తుంది, సర్వ్ చేస్తున్నారనమాట. మా వారు అంటున్నారు ఫస్ట్ నువ్వు టేస్ట్ చేసి చెప్పు అనేసి అంటున్నారు. నేను టేస్ట్ చేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. ఇదేంటి ఆల్ మిక్చర్ బిర్యానీ అంటారు కదండి. నాకు మటను, చికెను, ప్రాన్స్ అన్నీ అయితే తగిలాయి. ఇప్పుడైతే మా వారు నాకు ఇచ్చారు. ఆయన టేస్ట్ చేసి చెప్తానంటున్నారు, టేస్ట్ చేస్తున్నారనమాట. అది చికెన్ వచ్చి రోస్ట్గా అయిపోయారండి. చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకుంటే ఎంత పను, రెస్టారెంట్కి వెళ్ళామంటే హ్యాపీగా జాలీగా మనం ఎంజాయ్ చేయొచ్చు. సూపర్ అంటున్నారు మా వారు. బిర్యానీలో ఫస్ట్ నేనైతే ఒక లుక్ అయితే వేస్తున్నాను రెస్టారెంట్ని. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీకి అయితే పక్కనండి సోఫా ఉంది, చాలామంది పట్టేస్తారు. రైస్ చూడండి, రైస్ అయితే చిట్టుపూరు బియ్యంలాగా బాగుంది. మా వారైతే నిమ్మకాయ పిండుకుంటున్నారు. నిమ్మకాయ అయితే మా వారికి చాలా అంటే చాలా పిచ్చి. చేపల కూరలోనూ అదే, బిర్యానీలో అదే, నిమ్మకాయ ఫే ఫేవరెట్. నేనైతే తింటున్నాను చూడండి, స్లోగా తింటాను అనమాట నేనైతే. చూసారా, ఆనియన్స్ అని పెట్టారు, పెరుగు చట్నీ, సేరువా, చికెన్ కర్రీ పెట్టారనమాట. మనం సర్వ్ చేయడానికి మనకి పక్క పక్కనే తిరుగుతున్నారు. సూపర్ ఉందండి టేస్ట్ అయితే, సూపర్, వేరే లెవెల్ అనిపించింది నాకైతే. పీసెస్ కూడా చాలా బాగున్నాయి ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూడండి, పీసెస్ అయితే రోస్ట్ అండి, చాలా అంటే చాలా బాగుందండి. మేము ఎక్కడ విజిట్ చేసామో అదంతా మీకు నా కామెంట్ సెక్షన్లో పెడితే నేనైతే చెప్తానండి.